కాంగ్రెస్ పార్టీ పని కట్టుకొని గత సంవత్సరం ఐదు సార్లు కూడా కేటీఆర్ గారి పైన కేసులు పెట్టాలి, జైల్లో పెట్టాలని చెప్పి ఇది ఆరో ప్రయత్నం. బదనాం చేస్తూ ప్రజలలో తప్పుదో పట్టిస్తూ హామీలు నెరవేర్చకుండా, హామీలు నెరవేర్చడానికి చేతగాక చేయలేని పరిస్థితులలో ఇక కేవలం అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చినాం. ఇప్పుడు ఏదే కేసుల మీద నడపాలా అనేటువంటి ఆలోచన తప్ప, తెలంగాణ ప్రతిష్టను దెబ్బతీయడం తప్ప వేరే ఆలోచన లేదు. పది సంవత్సరాలు కష్టపడి తెలంగాణను ఎక్కడి నుంచి ఎక్కడ తీసుకుపోయినాం. అటు వ్యవసాయం తీసుకున్నా, ఇండస్ట్రీ తీసుకున్నా, తెలంగాణ తెలంగాణలో అనేక అంశాలపైన పది సంవత్సరాలు ఒక వంద సార్లైన కేంద్రం కేంద్రంలోని అధికారులు, కేంద్ర మంత్రులు హైదరాబాద్కు వచ్చి తెలంగాణ మాదిరిగా మనం కూడా రాష్ట్రాలు చేయాలని చెప్పి అధ్యయనం చేసిపోయినాయి. మరి పది సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు దేశం మోడల్గా ఉండాలి, తెలంగాణ మోడల్గా ఉండాలని అనేక రాష్ట్రాల్లో వాళ్ళ ఎలక్షన్స్లో మేనిఫెస్టోలో కూడా మేము అధికారంలోకి వస్తే తెలంగాణ మాదిరిగా ఇంటింటికి నీళ్ళు ఇస్తాం, తెలంగాణ మాదిరిగా కళ్యాణ లక్ష్మి ఇస్తాం, తెలంగాణ మాదిరిగా అగ్రికల్చర్ డెవలప్ చేస్తాం, రైతు బంధు ఇస్తామని చెప్పుకున్నారు. మరి ఇలా అంతకన్నా బ్రహ్మాండంగా చేస్తామని చెప్పి వచ్చి దాని మీద దృష్టి పెట్టకుండా ఇలా ఫార్ములా ఈ ఇది ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వరు. క్రికెట్ ఆడాలన్నా కూడా ఏదో మామూలు స్టేడియంలో రమ్మంటే ఐపీఎల్ మామూలు ఐపీఎల్ కూడా రాడు. ప్రపంచంలో కొన్ని దేశాలకు మాత్రమే ఇది పరిమితం. కొన్ని దేశాలు చేస్తుందనే నమ్మకం ఉంటేనే వాళ్ళు వస్తారు. దానివల్ల ఏడు వందల కోట్ల పైగా ఇండైరెక్ట్గా తెలంగాణకు లాభం జరిగింది. దాదాపు ముప్పై ఐదు వేల మంది వీక్షించిండ్రు. హైదరాబాద్ వైపు ఒకసారి ప్రపంచ దేశాలు చూసిన ఇట్లా బ్రాండ్ ఇమేజ్ పెంచినటువంటి కేటీఆర్ గారిని తెలంగాణలో, హైదరాబాద్లో ముఖ్యంగా ఒక టాప్ సిటీగా, రాబోయే రోజుల్లో ఇండియాలోనే నెంబర్ వన్ సిటీగా ప్రపంచ దేశాలతో పోటీ పడుతున్నట్లు చేసినటువంటి ఈ నగరాన్ని ఎన్నో రేడియల్ రోడ్స్, ఎన్నో కంపెనీలు ఒక అద్భుతంగా, గొప్పగా అద్భుతంగా ఆ డిపార్ట్మెంట్ను తీర్చిదిద్ది, మున్సిపాలిటీలను, కార్పొరేషన్లను తీర్చిదిద్ది మరి హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచాలని చెప్పని ఫార్ములా ఈ ప్రతిష్టాత్మకంగా కష్టపడి తీసుకొస్తే దానిలో అవినీతే లేనటువంటిది, డైరెక్ట్గా డబ్బులున్నాయి, బ్యాంకు ద్వారా ట్రాన్సాక్షన్ అయింది. ఒకవేళ నిజంగా అవినీతి వాళ్ళకి ఇచ్చినట్లుంటే మరి ఆ ఫార్ములా ఈ పైన కూడా పెట్టాలి కదా కేసు, మరి వాళ్ళపైన కూడా కేసు పెట్టాలి.
డబ్బులు తీసుకున్న వాళ్ళు ఇచ్చిర్రు మీరు కానీ ప్రూవ్ చేయడానికి వాళ్ళ మీద కూడా కేసు పెట్టాలి కదా. అవేది చేయకుండా కేవలం target K T R, target K T R, K T R jail అంతే. వాళ్ళ మైండ్లో కేటీఆర్ గారిని జైలు పంపాలి ఎట్లా అనేది తప్ప వేరే ఆలోచన లేదు. ఇలా చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. గతంలో ప్రభుత్వంలో ఇక్కడ ఉండి లబ్ధి పొందిన వాళ్ళు కూడా చాలా మాట్లాడుతూ ఉన్నారు. మరి ఆ రోజు ఏం మాట్లాడినరు, ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి వచ్చిండ్రు, మరి ఈరోజు ఏం మాట్లాడుతున్నారు? ఒక హైదరాబాద్ని బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీసేటట్లు కేటీఆర్ గారిని జైలు పెడితే అయిపోతుంది అనుకుంటున్నారు. కేటీఆర్ గారు మాకు నిష్పక్షపాతంగా న్యాయస్థానాలపై మాకు గౌరవం ఉంది, ఖచ్చితంగా కోర్టులో మీకు గెలుస్తాం నమ్మకం ఉంది వంద శాతం. జైల్లో పెట్టినంత మాత్రాన ఇక టీఆర్ఎస్ పని అయిపోయింది ఒక ఆయన మాట్లాడుతున్నారు, ఇక జైల్లో పెట్టింది అయిపోయిందని. ప్రజల గుండెల్లో ప్రజల గుండెల్లో మా పార్టీ ఉంది, తెలంగాణ తెచ్చిన పార్టీ. ప్రతి పేద కూలీలో, ప్రతి పేద రైతులో, ప్రతి ఒక్కరిలో ఈ పార్టీ ఉంది. ఈ భూమి ఉన్నంత వరకు ఈ పార్టీ ఉంటుంది. ప్రజలు ఏమనుకుంటున్నారో తెలుసుకోండి మీరు, ప్రజల అభిప్రాయం ఏముందో తెలుసుకోండి మీరు, హామీల మీద దృష్టి పెట్టండి. మేము కష్టపడి తెలంగాణ తెచ్చుకొని ఈ తెలంగాణని ఆగం చేయడానికి కాదు, ఎన్నో ప్రాణాలు పోయినాయి, సంబంధ వర్గాలు పరితపించి కష్టపడి తెచ్చిన తెలంగాణ సంవత్సరంలో మొత్తం ఆగమైపోతుంది. కేసుల మీద దృష్టి పెట్టి హామీ నెరవేర్చకుండా పక్కదారు పట్టేయడానికే ప్రయత్నం జరుగుతుంది తప్ప ఏ ఒక్కటి కూడా తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ పెంచే విధంగా ఒక్క చర్య కూడా లేదు. న్యాయపరంగా ఎదుర్కోవడానికి మా పార్టీ సిద్ధంగా ఉంది, కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు, ప్రజలు ముఖ్యంగా సంవత్సరంలో ఏం చేసింది ఏం లేదు, కేసులు కేసులు తప్ప వేరే ఏం లేదని ప్రజలల్లో కూడా కసి ఉంది, ప్రజలల్లో కూడా తిరుగుబాటు కూడా వస్తుంది. ప్రభుత్వం ఈ బెదిరించిన ఈ బెదిరింపులకు కార్యకర్తలు భయపడరు, జైల్లో పోవడానికి సిద్ధంగా ఉన్నారు, న్యాయంగా ఎదురు ఎదుర్కోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. పరిపాలన మీద దృష్టి పెట్టి హామీలు నెరవేర్చాలి. ఇవాళ రైతులకు పద్నాలుగు వేల నుంచి పన్నెండు వేలు చేసినారు. మరి రైతుల సమస్య మీరు పక్కకు పెట్టేసిండ్రు, హామీలు పక్కకు పెట్టి దారి మళ్లించడానికి ఈ అరెస్టులు కేసులు అని చెప్పి ఇలా నడుపుతూ ఉన్నారు. ఇది పద్ధతి కాదు. న్యాయపరంగా ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఒక పెద్ద సైన్యం టీఆర్ఎస్ సైన్యం అనేది, దాన్ని ఎవరేం చేయలేరు. ఓడిపోయినంత మాత్రాన, ఒకసారి ఓడిపోయినంత మాత్రాన ఏదో అయిపోయింది అనుకుంటే పొరపాటు అది. గతంలో ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి పార్టీ కూడా రెండే రెండు పార్లమెంట్ సీట్లు ఉండే దేశం మొత్తంలో, ఒకటి తెలంగాణనే ఉండే వరంగల్. ఏ పార్టీ ఏం మాట్లాడినా మా పార్టీ కార్యకర్తలు సంయమనం పాటిస్తారు, న్యాయపరంగా ఖచ్చితంగా ఎదుర్కొంటాం, గెలుస్తాం. మీరు ఏ భయపెట్టించినా, మీరు ఏం మాట్లాడినా దానికి అన్ని రకాలుగా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
గౌరవ పత్రికా సోదరులకు అందరికీ నమస్కారం. ఈరోజు కాంగ్రెస్ ప్రభు పార్టీ, బీజేపీ పార్టీ రెండు కలుసుకొని వాళ్ళిద్దరి టార్గెట్ ఒకటే, తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చిన పార్టీ మీదే టార్గెట్ పెట్టుకున్నారు. ఈరోజు కేసీఆర్ కుటుంబం మీద బట్టగాల్చి మీదేయాలి, కేటీఆర్ గారిని అరెస్ట్ చేయించాలి అని ఒక పైశాచిక ఆనందంలో ఈ రెండు పార్టీలు ఉన్నాయి. పైశాచిక ఆనందం, వేరేం లేదు. రేవంత్ రెడ్డి గారిని నేను సూటిగా అడుగుతున్నాను, దీనికోసమేనా ప్రజలు మిమ్మల్ని ముఖ్యమంత్రి చేసింది? ఈ పరిపాలన కోరుకున్నారా తెలంగాణ ప్రజలు? పది సంవత్సరాల కేసీఆర్ ప్రభుత్వానికి మెండుగా ఇంకొంచెం ఎక్కువ చేస్తామని ఆశపడి కోట్లేసిండ్రు. కానీ కక్ష సాధింపు ధోరణితోటి కేసుల మీద కేసులు, బెయిల్లు, జైళ్ళు ఇవన్నీ నీకు ప్రభుత్వంలో నీకు రానికపోదురు. ఇది కోరుకోలే తెలంగాణ ప్రజలు. దేశ ప్రజలు మొత్తం కూడా హైదరాబాద్ చూసే పరిస్థితి ఉండే బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీయాలని ప్రయత్నం చేస్తారు. బ్రాండ్ ఇమేజ్ పెంచాలని చెప్పి ఫార్మా ఈ రేసును కేటీఆర్ గారు తీసుకొస్తే దాని మీద మచ్చ పెట్టుకొని తెలంగాణ యొక్క బ్రాండ్ను, హైదరాబాద్ బ్రాండ్ను తగ్గే విధంగా, బ్రాండ్ ఇమేజ్ తగ్గే విధంగా ఈరోజు ప్రభుత్వం చేసింది. ఎవరికి నష్టం ఇది? ఈరోజు టెంపరీగా మీరు ఉంటారు, పోతారు, ఐదు సంవత్సరాలు ఉంటే పోతారు, కానీ నష్టపోయేది తెలంగాణ ప్రజలు నష్టపోతారు. ఇది కోరుకుంటలేము. కాబట్టి ఈరోజు కరీంనగర్ ఇరవై మూడు మంది విషాహారంతో ఈరోజు పిల్లలు హాస్పిటల్ జాయిన్ అయ్యారు. ఎక్కడ పడితే విషార విషాహారాలు తింటారు ప్రజలు, పిల్లలు.
హాస్టల్లో.
దాని మీద కాన్సన్ట్రేట్ చేయరు హాస్టళ్ళల్లో ప్రజలు ఇబ్బంది పడుతుండ్రు. కొత్త వేరేసి వేరంటే దాని మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఏవైనా కక్ష సాధింపు, జైలు వేయాలి అని ఈ మాట అని మొత్తం తెలంగాణ సమాజం ఒప్పుకుంటలేరు. మీకు ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం చెప్తుందో కానీ తెలంగాణ సమాజం మాత్రం ఎట్టి పరిస్థితిలో ఈ కక్ష సాధింపు ధోరణిని ఒప్పుకుంటే పరిస్థితి లేదు, తెలుసుకుంటలేరు కూడా. పొంగులేటి కూడా మాట్లాడుతున్నాడు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా నేనే చేయించినా అన్న విధంగా మాట్లాడుతున్నాడు. సియోలు బాంబులు ఓపెన్ అయినాయి అంటుండు. ఇదే నా కోరుకున్నది, ఇదే నా మీ వ్యక్తిగత కక్షలన్నీ కూడా టీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళిపోయిందని మీ వ్యక్తిగత కసంతా కూడా ఈరోజు కేటీఆర్ మీద చూసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది కాదు ప్రజాప్రతినిధులుగా ఇది వివరించిన తీరు, ఇది కాదు. చాలా బాధపడుతున్నాం మేమందరం, ప్రజల కోసం పనిచేసిన వ్యక్తులు మేమందరం కూడా ఈరోజు చూస్తే చాలా బాధాకరంగా. ఇప్పటికైనా జైల్లో పెడతారు, బెయిల్ వస్తుంది, వేరే ఇష్యూ. కానీ రేపు పొద్దున్న what is the next, ప్రజలకు ఏం సమాధానం చెప్తారు? ఆరు గ్యారంటీలు అడిగిన కేటీఆర్ మీద ఆరు సార్ల కేసు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు మీరు. ఇది సమాజంలో ఏ ప్రజలను హర్షించే వ్యక్తే కాదు. తెలంగాణ హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ మొత్తాన్ని దెబ్బతీసి ఉన్నది కాబట్టి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ఈ కక్ష ధోరణి బంద్ చేయాలని చెప్పి మీ ద్వారా కూడా పత్రికా ద్వారా కూడా కేంద్రంలో ఉన్న రాహుల్ గాంధీ గారు కూడా వాళ్ళ పార్టీ అధినేత కూడా చెప్తున్నాం, ఇటువంటి వ్యవస్థ మంచిది కాదు, మీ కాంగ్రెస్ పార్టీ కూడా మంచిది కాదని కూడా మేము చెప్పడం జరుగుతుంది.